నెల్లూరు రూరల్ వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా ఆగడం లేదని చెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల సీఎం చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారని చెప్పారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ఎలక్ట్రికల్ సైకిల్ పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ భానుశ్రీ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు జెన్ని రమణయ్య, బీజేపీ నాయకులు ఈశ్వరయ్య, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెనకడుగులు పడ్డాం. అది మనకంటే ముందు చాలా మంది ముందు వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే ముందు అడుగులు అట్లున్నాయి. ఈరోజు టెక్నాలజీ తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా IT ఉద్యోగస్తులు రోజు రోజు ప్రతిరోజు ముందు చూపుతో రకరకాల ఇన్వెన్షన్స్తో ముందుకు పోవాల్సిందే. మనం ఏదో IT చదివామంటే ఆ చదువు అక్కడనే ఉంటారు, ముందుకు పోలేదు. ప్రతిరోజు కూడా నిత్యం నేర్చుకోవాల్సిందే, నేర్చుకుంటేనే ముందుకు పోగలం. ఈరోజు అంత అనుభవం ఉన్న శాసనసభ్యుడు కూడా ఖచ్చితంగా నేను అనుకుంటున్నా, ప్రతిరోజు నేర్చుకోవాల్సిందే. ఏ రోజు కూడా మనకు అన్నీ తెలుసు అని అనుకోకూడదు. అది అనుకున్నామంటే ఆ రోజు మన పొరపాటు, తర్వాత మనమే బాధపడతాం మనం చేసింది తప్ప. అట్లా ఈరోజు ఈ ఆత్మీయ సభ కూడా మిమ్మల్ని అందరినీ ధన్యవాదాలు చెప్తున్నాను. మమ్మల్ని ఇంత మెజారిటీగా గెలిపించడం అంటే కూడా అది చాలా గొప్ప విషయం. ఆ రోజున్న ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఎన్ని ఇబ్బందులు పెట్టున్నారో ప్రతి ఒక్కరిని, ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరందరూ కూడా. కానీ దీంట్లో ఒకటి చెప్పాలి నేను, ఆ ప్రభుత్వంలో ఉన్నవారు చాలా మంది పార్టీలో చేరారు. చేరిన వాళ్ళు కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, పాత కొత్త అనేది లేకుండా ఏదన్నా సమస్యలు ఉన్నప్పుడు కలుపుకొని పోవడం అనేది మనకి ఉండాల్సిన లక్ష్యం. ఇటువంటిది ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు మీ శాసనసభ్యులు ఉన్నారు, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకుపోండి. మీ అదృష్టం ఏంటంటే ఒకరికి ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరు ఉన్నారు కాబట్టి సమయం కూడా ఇద్దరు కేటాయిస్తారు. సమస్యల్ని ముందుకు పరిష్కరించుకొని మనం సమస్యల్లో ఏదో మనం ఈ పార్టీలో వచ్చాం, మళ్ళీ రేపు ఇక్కడ మనకి మర్యాద లేదు అనేది రానికుండా మీరుకై మీరు ఆలోచించుకొని ఎటువంటి సమస్యలున్నా మనం ఒకసారి పార్టీ మారి ఈ పార్టీలోకి వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుకుంటున్నా, సమస్యలుంటే సమస్యలు తీసుకురండి, పార్టీని మట్టుకు పార్టీనిగా చూడండి. క్రమశిక్షణైన పార్టీ ఇది. చంద్రబాబు నాయుడు గారి గురించి, మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాలంటే చాలా క్రమశిక్షణ. ఏది కూడా ఆయన టైము ఒకటి చెప్పాడంటే దాన్ని చేయాలా అనే ఒక అతనికి ఆ కోరిక ఉంటుంది చేయాలని, కానీ ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి కాబట్టి కొన్ని ఆయన చేయలేకపోయినా చేయాలనే ప్రయత్నంతో ఈరోజు ఢిల్లీకి దాదాపు నాకు తెలిసి పదిహేను సార్లు ఈ సంవత్సరంలో ఒక పదిహేను పదహారు సార్లు ఢిల్లీ వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఆర్థిక ఇబ్బందులతో. ఎన్నో రకాలుగా మనం ఎట్లా ముందుకు తీసుకోవాలి ఈ రాష్ట్రాన్ని, ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, అయినా కానీ దాన్ని ఎట్లా ఒకటో మనం ముందుకు నడపాలని మీరు చూస్తున్నారు. దాదాపు ఈ గుంటలు, రోడ్ల గుంటలకే దాదాపు పన్నెండు వందల కోట్లు ఈ ఇబ్బందులు కూడా ఖర్చు పెట్టారు. రకరకాలుగా ఎన్ని ఇబ్బందులున్నా మన గవర్నమెంట్ అయితే ముందుకు తీసుకుపోతాం. ఈరోజు మీ రూరల్ కాన్స్టిట్యున్సీ ఎత్తుకుంటే రెండు వందల కోట్లు దాదాపు అభివృద్ధి పనులు చేయగలిగారు. రెండు వందల కోట్లు అంటే ఈ రోజు ఇబ్బందుల్లో చిన్న పని కాదు. గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళ ఇచ్చిన పుష్ తోటి మనం ఈరోజు ఆ రెండు వందల కోట్లు తెచ్చి మీ శాసనసభ్యులు చేయగలిగారు. మొన్న చూస్తే ఒకటే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాలు, అది ఊహించుకోలేంది. నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఉండుండదు. ఎక్కడ కూడా ఒక్కరోజు కార్యకర్తలతో, నేను ఒకదాన్ని పోయాను అనుకోండి, బట్ కార్యకర్తలతో మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాలు చేయడం అంటే, అయితే ముఖ్యమంత్రి కూడా దాన్ని మొన్న మా నా మేము ఆయనతోటే కడప నుంచి ఢిల్లీ పోతుంటే ఈ సబ్జెక్ట్ కూడా వచ్చింది. వచ్చినప్పుడు అతనికి ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్పా నేనే, సార్ ఆయన దగ్గర మనం చాలా నేర్చుకోవాలా, మూడు వందల ముప్పై తొమ్మిది చేసాడు కూడా, అది పేపర్ ఇది కూడా కాదు సార్, నిజంగానే చేశాడు. నేను నారాయణ గారు కూడా ఒక ప్రోగ్రాం పోయాము, మేము కూడా ప్రతి దగ్గర కూడా కార్యకర్తలతో చేయించాడు. ఆయన ఒకటే మాట, ఈయన గుడ్ అన్నాడు. సభలోనే ఇరవై తొమ్మిది ఎలక్షన్లు కూడా మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఇట్టే కష్టపడి మళ్ళీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకురావాలి మనందరం. అంటే ఇప్పుడే కొట్టేపాలెం గురించి చెప్పాడు, గర్ల్స్ కాడ బ్రిడ్జి, దాన్ని ఖచ్చితంగా తంటాలు పడి అది చేసే కార్యక్రమం చేస్తాము. అంటే.
శ్రీధర్ శ్రీధర్ చేయలేడని కాదు, ఆయన చేయగలుగుతాడు. దాన్ని ముందుకు నెడతాము, నెట్టి దాన్ని తీస్తాము. అంటే పొట్టేపాలెం కూడా ఇది వా గ్రామానికే మంచిదవుద్ది. పొట్టేపాలెం ఆ కంచు కాడ. రెండోది ఇంకో బ్రిడ్జ్ కూడా చెప్పాడు, ములుముడి. ములుముడిది కూడా ముందుకు తీసుకుపోతాం. ముందు ఇదే ఆ ఆరు కోట్లు ఆ రెండు జరిగేటట్టుగా కూడా చేస్తాము. అట్లే నా సైడ్ నుంచి కూడా పోయిన సంవత్సరం కోటి రూపాయలు ఇచ్చాను, ఈ సంవత్సరం కూడా ఒక కోటి రూపాయలు ఇస్తానని నా ఎంపీ నుంచి అది కూడా మీ అందరి ముందు కూడా నేను ప్రకటిస్తున్నాను. ఖచ్చితంగా అది కూడా ఇస్తాను. సో ఈరోజు సంతోషం, ఇంతమంది ముందు ఈ ఆత్మీయ సభ మీరందరూ రావడం, మీ అందరినీ చూడగలగడం చాలా సంతోషం. మన ప్రయాణం ఇట్టే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉంటే ఇప్పటికే ఐదు నియోజకవర్గాలు పూర్తయినాయి. ఈరోజు ఆరు నెల్లూరు రూరల్ దాదాపు ఎనిమిది వందల యాభై మందికి ట్రై సైకిళ్ళు తన సొంత నిధులతో అందించినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమం పెట్టిన నియోజకవర్గంలో కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. ఏమిటంటే, ఎన్నికల్లో ఎవరైతే నా కోసం కష్టించి పనిచేశారో, ఎవరైతే నాకు సహాయం చేశారో, ఎవరైతే నాతో రాజకీయంగా ప్రస్తుతం ప్రయాణం చేస్తున్నారో వారితో అన్ని నియోజకవర్గాల్లో ఉండే తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం పెట్టి ఆత్మీయ విందు కార్యక్రమం ఏర్పాటు చేయాలా ఆ ఆలోచన చేశారు. ఇందులో భాగంగానే ఈ ఆత్మీయ కార్యక్రమం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మధుపురాని మధురమైనటువంటి రోజు ఇదే. జూన్ నాలుగో తారీఖు ఏడాది ముందు ఈ సమయానికి రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి విజయ దుందుబి, నెల్లూరు రూరల్లో కూడా విజయ దుందుబి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చరిత్ర సృష్టించే మెజార్టీతో పార్లమెంట్ సభ్యుడిగా గెలవబోతున్నారని చెప్పి ఖాయమైనటువంటి నిమిషాలు నిమిషాలు. మనందరం కూడా జీవితంలో జన్మదినం, పెళ్లి రోజు లేదా ఒక ముఖ్యమైన కార్యక్రమానికి ఎంత మధురమైన జ్ఞాపకాలో నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలకి ఈ జూన్ నాలుగు అనేది ఒక మంచి గుర్తుండే రోజు. ఈ సందర్భంగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఏదైతే జూన్ నాలుగో తారీఖు సంవత్సరం అయింది, రాష్ట్రం అన్ని రకాలుగా కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం.
ఆర్థికంగా దివాలా తీసింది. రాష్ట్రం సర్వనాశనమైన పరిస్థితుల్లో ఒక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదన్నది వాస్తవం. అయినా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం సర్వనాశనమైన తన అపార అనుభవంతో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ సంక్షేమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏకతాటిగా నడిపిస్తూ అద్భుతమైన అమరావతి రాజధానిని నిర్మాణం చేస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని మొదలు పెట్టిస్తూ అన్నిటికీ మించి మన బిడ్డల ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఈ వయసులో ఎంతో కష్టపడుతున్నారు. ఈ జూన్ నాలుగు ఏడాది పూర్తయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి అటు దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు, తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులుగా మనందరి ఆశీస్సులు ఉండాలని, వారు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా కూడా మంచి పరిపాలన ఇచ్చేదానికి ముందుకు సాగుతారని ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆ రోజు మన బిడ్డల చదువుల కోసం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఆ యొక్క చదువుల కోసం ఆర్థిక సహాయం చేస్తాను అన్నటువంటి తల్లికి వందనం కార్యక్రమం ఈ నెలలోనే ప్రారంభం కాబోతుంది. ఈ నెలలోనే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఆ యొక్క తల్లికి వందనం కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పి అతి త్వరలోనే తేదీ కూడా నిర్ణయించి ఆ కార్యక్రమాన్ని అమలు చేస్తారని చెప్పి కూడా మీ అందరూ కూడా కోరుకుంటూ, ఇంకా ఎన్నో చేయాలా అన్న ఆలోచనలు, ఆకాంక్షలు ముఖ్యమంత్రి గారికి తెలుగుదేశం పార్టీ కూటమికున్న రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో సర్వనాశనం అయిపోయినటువంటి లోటు బడ్జెట్ కారణం. అయినా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. దానికి మనందరి సహకారం ఉండాలా, మనందరి ఆశీస్సులు ఉండాలా. తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, యువనేత నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నిరంతరం ప్రజల్లో ఉండి కష్టం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఓ పార్లమెంటు సభ్యుడు ఎలా ఉండాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకని చెప్తున్నానంటే, ఎంపీలంటే ఏదో ఎన్నికల సమయంలో వచ్చి ఎమ్మెల్యేల కార్యక్రమం పెడితే దండం పెట్టి ఎప్పుడో రెండేళ్ళకు మూడేళ్లకు నాలుగేళ్ళకు ఒకసారి వచ్చి మళ్ళీ ఐదేళ్లకి ఎలక్షన్కి వచ్చే ఎంపీలు కాకుండా, ఓ పార్లమెంటు సభ్యుడంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, నిరంతరం అందుబాటులో ఉండాలా, చేతనైనంత వీలంతా చేయాలని చెప్పిన ఉద్దేశంతో కేవలం ప్రభుత్వ పథకాలే కాకుండా దేవుడు వారికి అపార సంపద ఇచ్చారు కాబట్టి నాకు దేవుడు ఇచ్చిన సంపద ప్రజలకు కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక రకాల సేవా కార్యక్రమాలు విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ దేవుడి ఆశీస్సులతో నిర్వహిస్తున్నారని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనం చేస్తున్నాం. ఈరోజు అందుకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో రాష్ట్రానికి సంబంధించి అనేక సమస్యల పరిష్కార విషయంలో, అనేక విషయాల్లో రాష్ట్ర అభివృద్ధి కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ముందు పెట్టి వారి నెత్తిన గురుతర బాధ్యతలు పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారి ద్వారా, ఇతర ఎంపీల ద్వారా ఈ రాష్ట్రానికి కూడా అనేక పథకాలు, అనేక కార్యక్రమాలు కేంద్రం నుంచి తీసుకుని వస్తున్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్తూ ఉన్నా, అన్న నాది మీది కానీ నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులు మీది కానీ కేవలం రాజకీయ బంధం కానే కాదు, మనది మానసికమైనటువంటి బంధం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎప్పుడు కూడా ఏదైతే మీ ఇల్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉందో, ఏదైతే మీ యొక్క మీ పేరు కళ్యాణ మండపం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉందో, నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి కూడా మీకు ఇంటి లాంటిది, మీకు సొంత ఇంటి లాంటిది. నెల్లూరు రూరల్లో ఉండే ప్రతి తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఎంపీగా కంటే కూడా ఒక కుటుంబానికి పెద్దనగా మీతో అన్ని రకాల కూడా ప్రయాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మరి నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి మిమ్మల్ని ప్రత్యేకంగా ఆదరిస్తూ ఉంది, గౌరవిస్తూ ఉంది. ఎప్పుడు కూడా మీరు నెల్లూరు పార్లమెంట్కి ఎంపీ అయినా నెల్లూరు రూరల్ మీ సొంత నియోజకవర్గం, కోవూరు అంటే మీ సొంత నియోజకవర్గం కాదు. కోవూరు, నెల్లూరు రూరల్ రెండు కూడా రెండు కళ్ళలాగా మీరు భావించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నెల్లూరు రూరల్ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, కార్యకర్తల సమస్యల పరిష్కారం విషయంలో కానీ మీరు నెల్లూరు రూరల్ని ప్రత్యేకంగా చూడాలని చెప్పని, ఆ ప్రత్యేకంగా మీరు చూసి వాళ్ళతో మీకున్నటువంటి బంధం అనుబంధాన్ని ఇంకా పెంపొందించుకోవాలని, మీ సొంత నియోజకవర్గం కింద కోవూరుని ఏ విధంగా ప్రశాంత్ రెడ్డి గారు శాసనసభ్యులు కాబట్టి మీరు భావిస్తారు, దీన్ని కూడా భావించాలని, మిగతా నియోజకవర్గాల కంటే కూడా మీరు ఎటు అందరినీ సమానంగా చూస్తారు, కానీ మీ దగ్గర మేము కాస్త అధిక ప్రాధాన్యత నేను కానీ మా రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ కోరుకుంటూ ఉన్నాం. ఆ హక్కు మాకుంది. ఎందుకంటే అంత ఇష్టపడి రాజకీయ బంధం, మానసిక బంధం, అన్ని కలగలిపిన పదాలతో మీతో ప్రయాణం చేసిన వ్యక్తులు. మీ పూర్తి సహాయ సహకారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు నన్ను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, ఓ పార్లమెంటు సభ్యులుగా, సీనియర్ రాజకీయ నాయకులుగా మీరు కూడా మీ పూర్తి సహాయ సహకారాలు నాకు నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ అందించాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కాదు మరింత ఉన్నత స్థానాలకి ఎదుగుతారు, ఎదుగు తీరుతారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆ సంపూర్ణమైనటువంటి ఆ విశ్వాసం నాకుంది, ఆ దేవుడి దయ మీకుంది, ప్రజల ఆశీస్సులు మీకున్నాయి. ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ యొక్క మనం వచ్చే దారిలో ఆ కనుపర్తిపాడు ఫ్లైఓవర్ కానీ, భుజమినెల్లూరు ఫ్లైఓవర్ కానీ, ఈ రెండు కూడా వేగవంతంగా జరుగుతున్నాయంటే, నేను చేయించగలుగుతున్నానంటే దానికి కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహం. ఇదే కాదు, ఏదైతే రైల్వే అండర్ బ్రిడ్జి భక్తవత్సలనగర్ కొండాయిపాలెం గేట్ వద్ద రైల్వే అండర్ బ్రిడ్జి డెబ్బై అరవై వేల మంది ప్రజలకి సంబంధించిన సమస్య, దశాబ్దాల కల. ఆ కల కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఒక దశ దాకా తీసుకుని వచ్చాం. ఏ రోజైనా అది ఈ రోజా రేపో ఎల్లుండో మర్నాడో పక్కన పెడితే ఏ రోజైనా కూడా రైల్వే శాఖ దానికి టెండర్లు పిలిచే అవకాశం ఉందని చెప్పని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎంపీ నిధుల కింద వారు ఇచ్చిన నిధులతో అనేక కార్యక్రమాలు చేశాం. ఇంకా కూడా వారి నెత్తిన ఒక బాధ్యత పెట్టాం. ఏమిటా బాధ్యత అంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా చేశా అని నేను చెప్పను, కానీ చేయాల్సింది చాలా ఉంది. నా శక్తికి మించి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, లోకేష్ గారి ఆశీస్సులతో, అధికారుల సహాయ సహకారాలతో, మీ ఆశీస్సులతో, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, మరో మంత్రి ఆనం రామనారాయణ గారు, వీళ్ళందరి సహకారంతో, కలెక్టర్ కమిషనర్ సహకారంతో నా శక్తి కొద్దీ చేశా. కానీ తక్షణం నా ముందుండేది నేను చేసి తీరాల్సింది ఒకటి ఉంది. ఇప్పటికే నేను మీకు మూడు సార్లు విషయం చెప్పా, మీరు కూడా స్పందించారు. ఏమిటంటే ఏమిటమ్మా అది? ఏంటది ఏంటది ఏంటమ్మా? పొట్టేపాడు కలుజు, ములుముడి కలుజు మీద బ్రిడ్జి, పొట్టేపాడు ములుముడి కలుజు బ్రిడ్జి. వీటి కోసం ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రయత్నించారు. ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టారు. కాస్త సమయం తీసుకొని చేస్తానని కూడా మాట ఇచ్చారు. కానీ సమయం తీసుకొని చేస్తా అనే దానికంటే కూడా నేను ఎప్పుడు సంతోషపడతానంటే ఆ జీవో చేతి కాగితం వస్తే ఆ రోజే పని అయినట్టు లెక్క. దానికి విపిఆర్ అన్న పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సాధారణంగా సెలవు.
సంబంధించి గతంలో ఇదే రోజు కూడా మనందరం కౌంటింగ్ హాల్ ఉన్నాం. ఇక్కడున్న చాలామంది తెలుగుదేశం, బీజేపీ, జనసేన మిత్రులందరూ కూడా మాతో పాటు కూడా కౌంటింగ్ హాల్లో ఉన్నారు. ఉదయం ఏడు గంటలకు మనందరం పోయేటప్పుడు కూడా ఖచ్చితంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వస్తుంది, గౌరవ పార్లమెంట్ సభ్యులు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఓట్ల పైతో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు గెలవబోతున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసులో మార్నింగ్ ఐదు గంటలకు బయలుదేరేటప్పుడు అనుకోని మనందరం కూడా బయలుదేరినాం. అదేవిధంగా దేవుడి దయతో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నేతలు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఈ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఎలక్షన్స్ ఎప్పుడూ లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లతో ఈ రాష్ట్రంలోనే చరిత్ర తిరగరాసిన ఘనత కూటమి ప్రభుత్వానికి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్తే అది ఏదో కొత్తగా నేను చెప్పినట్టు ఉంటుంది. కానీ ఈ జిల్లాలో గతంలో మనం ఎంతో మంది పార్లమెంట్ సభ్యులుగా చూసాం. అయితే దీనికన్నా ముందున్న పార్లమెంట్ సభ్యులు కూడా చూసాం మనం. ఏ రోజైనా ఒక పార్లమెంట్ సభ్యుడు నేరుగా ప్రజలతో సంబంధం పెట్టిన దాఖలాలు ఈ జిల్లాలో అయితే మునుపు లేవు. ఇంకా గత పార్లమెంట్ సభ్యుడి గురించి అయితే పెద్దగా మాట్లాడిన అవసరం లేదు, మీకు అందరూ కూడా తెలుసు. ఇంటికి పోతే పలకరించేదానికే చాలా టైం పట్టే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో అటువంటి పార్లమెంట్ సభ్యులున్న ఈ జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన కోసం, ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అదేవిధంగా ప్రజలు కానీ, ఒకటే రెండో కూడా విద్య, వైద్యం, ఉద్యోగం, అదేవిధంగా అమృతధార, ఈరోజు ట్రై బ్యాటరీ సైకిల్ వారింటికి ఎవరైనా ఏదైనా పని మీద పోతే కాదు లేదు అనే మాట లేకుండా ఈ నెల్లూరు జిల్లాలోనే ఒక మంచి నాయకుడిగా, ఒక పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా ఒక మంచి నేతగా ఉన్న వ్యక్తి గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు. ఏదైతే శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు చెప్పారో అదేవిధంగా ప్రభాకర్ అన్న నెల్లూరు రోడ్ల మీద మీరు ప్రేమ చూపిస్తున్నారు, ఇంకొంచెం ప్రేమ ఎక్కువ చూపించాలని ఈ కార్యకర్తల సమక్షంలో ఈ వేదిక మీద నుంచి మీకు కోరుకుంటూ, ఇంకా ఎమ్మెల్యే గారి గురించి నేను మాట్లాడడం బాగుంటుందని నేను మాట్లాడలే. ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఎలా ఉంటుంది, ఎమ్మెల్యే గారు ఎలా ఉంటారు, కార్యకర్తలతో నాయకులతో సమయం సందర్భం అన్ని విధాల ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకి, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ విధంగా మీ అందరితో ఉంటామో కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకుడు కూడా తెలుసు. అదేవిధంగా ఒక విచిత్రం, ఈరోజు ప్రభుత్వ పాలన మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు వచ్చిన మొదటి సంవత్సరంలోనే డెబ్బై శాతం హామీలు నెరవేర్చుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తూ, అదేవిధంగా అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. అయితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కార్యక్రమం తీసుకుంది, వెన్నుపోటు. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు, వెన్నుపోటు అనే కార్యక్రమం తీసుకుంది. అందరూ కూడా కార్యకర్తలకి నాయకులకి మీరందరూ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. వెన్నుపోటు అంటే ఏంటి? తల్లికి చెల్లికి కుటుంబ వ్యవస్థలో వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎవరన్నా? ఎవరన్నా? తల్లికి చెల్లికి బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలోనే కాదు, మన ఇంట్లో కూడా మనం కూడా ఎవరికి చేయము. అటువంటి వ్యక్తి ఈరోజు కూటమి ప్రభుత్వానికి సంబంధించి వెన్నుపోటు అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా మిగతా హామీల సంగతి అన్ని కూడా మీకు తెలుసు, ఎన్ని వెన్నుపోట్లు పొడిచాడు. అదేవిధంగా మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం అని చెప్పి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎవరన్నా? నా ఎవరు? ఇలా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇన్ని వెన్నుపోట్లు పొడిచిన వ్యక్తి గత ఎలక్షన్స్లో పదకొండు సీట్లకి మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేస్తే సంవత్సర కాలంలో డెబ్బై శాతం అమలు చేసిన కూటమి ప్రభుత్వానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి మీరు వెన్నుపోటు దినంగా పరిగణించాలని కోరడం బహుశా రాజకీయాల్లో ఏమన్నా కూడా తెలియదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అభివృద్ధికి సంబంధించి గతంలో ఏ రోజు డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. రోడ్లకు సంబంధించి కానీ, ట్రైన్లు కానీ, కాలువలు కానీ, ఇరిగేషన్ కానీ, కరెంటు కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు. ఏదైనా పని చేసామంటే డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ప్రజలకి ఎక్కడా లేవు. ముఖ్యంగా పంచాయతీకి సంబంధించి సింగిల్ వర్క్ చేసే పరిస్థితి లేదు, కరెంటు బిల్లు కట్టే పరిస్థితి లేదు. పంచాయతీలో కూడా రోడ్డు కానీ ట్రైన్ కానీ ఏది జరిగిన దాఖలాలు. అదే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా పంచాయతీలో ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాల్లో ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు పూర్తి చేశాం.
అదేవిధంగా అన్ని విధాల ఈరోజు ఈ గవర్నమెంట్ ఇలా చేస్తుంది. గొడ్డల పోటు అనేది, వెన్నుపోటు, గొడ్డల పోటు అన్ని కూడా ఎవరైతే ఈరోజు పిలిపించి నిరసన కార్యక్రమం చేస్తున్నారో వారికి పూర్తిగా వెన్నుపోటు, గొడ్డల పోటు పూర్తిగా వర్తిస్తుంది. ప్రజలు ఇప్పటికే గ్రహించారు గతానికి ఇప్పుడు తేడా. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున వచ్చేసిన నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.